మనకి అటుపక్కన ఒక బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, అది నరసాపూర్ To కోటిపల్లి బ్రిడ్జ్, అది ఇంకో బ్రిడ్జ్ అనమాట ఇది. Hi guys, welcome back to my channel. Right now మనం అయితే ఈరోజు నరసాపూర్లో అయితే ఉన్నాం. ఈరోజు మన రైడ్ వచ్చి నరసాపూర్ నుంచి యానం అయితే వెళ్తున్నాం అనమాట. సో రైట్ now మనం అయితే ఇప్పుడు correct exactly Narasapuram bus stand దగ్గర అయితే ఉన్నాం. ఇది వచ్చి మనకి ఫ్రంట్ వ్యూ అనమాట, బస్ స్టాండ్ ఫ్రంట్ వ్యూ. ఈ రోజు ఈ రైడ్ చేస్తాను అనుకోలేదు, ఎందుకంటే ఈరోజు ఫ్రీగా ఉన్నాం, ఖాళీగా ఉన్నాం, ఎక్కడికి వెళ్ళాలో తెలియక సరదాగా యానం వెళ్దాం అంటే సరే పదా అని వెళ్ళిపోతున్నాం అనమాట యానం. ఇక్కడ చూడండి, మన రైట్ సైడ్లోనే హనుమాన్ స్టాట్యూ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట. నరసాపూర్ మెయిన్ రోడ్ పక్కనే అనమాట స్టాట్యూ వచ్చి. మనకి ఈ జర్నీలో డెబ్బై ఐదు నుంచి ఎనభై కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేస్తాం. మనం అయితే three to three and half hours అయితే ట్రావెల్ చేస్తాం అనమాట. మనం ఇంచుమించు దీంట్లో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కోనసీమ దాటుకొని యానం అయితే వెళ్ళిపోతాం. మొత్తం టోటల్ మనకి డెబ్బై ఐదు నుంచి ఎనభై కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేస్తాం అనమాట మనం ఈరోజు ఈ జర్నీలో. బండిలో పెట్రోల్ అయితే కొట్టించాలి, పదని పెట్రోల్ కొట్టించి మన రైడ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్లస్ బండిలో పెట్రోల్ అయితే ఫిల్ చేసాం అనమాట. ఎంతో కాదు త్రీ లీటర్స్ యానంలో అయితే కొట్టించుకోవచ్చు. యానంలో అయితే మనకి రేటు తక్కువ ఉంటుంది అనమాట. సో అందుకనే మనం ఇక్కడ తక్కువ కొట్టించాం పెట్రోల్. ప్లస్ ఇక్కడ నుంచి మనకి ఇది కొంచెం స్ట్రైట్గా వెళ్తే మనం పాలకొల్లు అయితే వెళ్ళిపోతాం. ఈ జంక్షన్ నుంచి మనం రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటే మనం యానం అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇది దిగమర్రు జంక్షన్ అంటారనమాట దీన్ని. అమలాపురం వెళ్ళాలన్నా, కాకినాడ వెళ్ళాలన్నా, మన కత్తిపూడి వెళ్ళాలన్నా, అన్నవరం వెళ్ళాలన్నా ఇటే అనమాట రూటు. బైపాస్ బైపాస్ కూడా ఎక్సలెంట్గా అయితే వేశారు, చాలా బాగుంది బైపాస్ అయితే. ఇదిగోండి ఇక్కడ మన డెస్టినేషన్ బోర్డు అయితే చూపిస్తున్నాడు. ఇక్కడ రాజోలు, అమలాపురం, యానం, కాకినాడ. మనకి రాజోలు వచ్చి పద్నాలుగు కిలోమీటర్లు, అమలాపురం వచ్చి ముప్పై నాలుగు, యానం వచ్చి అరవై ఎనిమిది, కాకినాడ వచ్చి తొంభై ఆరు కిలోమీటర్లు అయితే ఉందన్నమాట ఇక్కడ నుంచి మనకి. మనం ఇప్పుడు చించినాడ బ్రిడ్జి ఎక్కబోతున్నాం అంటే, చించినాడ బ్రిడ్జి స్పెషాలిటీ ఏంటంటే మనం ఇప్పుడు వెస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరి అయితే వెళ్తున్నాం అనమాట. కరెక్ట్గా సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ దాటిన తర్వాత మనకి ఈస్ట్ గోదావరి అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం అంతా వెస్ట్ గోదావరిలో ఉన్నాం. ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయితే మనం ఈస్ట్ గోదావరి వెళ్ళిపోతాం. Yes, welcome to East Godavari. ఇదిగోండి ఇక్కడ నుంచి చూడండి, మనకి రైల్వే బ్రిడ్జ్ అయితే కనబడుతుంది. రైల్వే బ్రిడ్జ్ పక్కన దిండి రిసార్ట్స్ అయితే ఉంది చూడండి. అగోండి అక్కడ షిప్స్ ఉన్నాయి కదా, అది రిసార్ట్స్ అనమాట, దిండి రిసార్ట్స్. మామూలు షిప్ లోని ఇటు అటు తీసుకెళ్తుంటారు అనమాట మనకి. అది కనిపిస్తుంది చూడండి, అది నర్సాపూర్ టు కోటిపల్లి బ్రిడ్జ్ అనమాట. బ్రిడ్జ్ వేస్తున్నారు రైల్వే లైన్ కి. ఎస్, మనం ఈస్ట్ గోదావరికి వచ్చాం. ఈస్ట్ గోదావరి కోనసీమలోకి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. ఇక్కడ మనకి ఇక్కడ నుంచి మొత్తం మనకి కొబ్బరి తోటలే ఉంటాయి. ఇంకా మనకి ఈ బ్రిడ్జ్ డౌన్ లోని చేపలు అయితే బాగా దొరుకుతాయి అనమాట. మనకి ఎక్కువ సముద్రం చేపలు అయితే బాగా దొరుకుతాయి ఇక్కడ.
టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట సముద్రం చేపలు. మనం లెఫ్ట్ సైడ్ లో చూడండి చెక్ పోస్ట్, ఇది ఈస్ట్ గోదావరి చెక్ పోస్ట్ అనమాట. అంటే మనం జిల్లా మారిపోయాం కదా, ఇక్కడ వాళ్ళ ఈస్ట్ గోదావరి ఎంటర్ అయ్యాం కదా, మన చెక్ పోస్ట్ అనమాట అది. ఇదిగోండి ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ వెళ్తే ఇక వైఎస్ఆర్ బొమ్మ దగ్గర నుంచి ఇలా లెఫ్ట్ వెళ్తే మనం దిండి రిసార్ట్స్కి వెళ్తాం. ఇదే వే అనమాట దిండి రిసార్ట్స్కి వెళ్ళడానికి. ఈ సెంటర్ పేరు శివకోట లాకులు అనమాట. ఇక్కడ నుంచి మనం రైట్ వెళ్తే మలికిపురం అంతర్వేది అయితే వెళ్ళిపోతాం. మలికిపురం అంటే తెలియని ఎవరు అంటారు, చిన్నకోయిట అంటారు అనమాట దాన్ని. ఇదిగోండి ఇక్కడ నుంచి మనకి రైట్ సైడ్ రోడ్డు ఒకటి కనిపిస్తుంది చూసారా, కొత్తగా వేస్తుంది అనమాట బైపాస్. ఈ బైపాస్ ఇచ్చామంటే కనుక మనం ఈ ఊర్లోంచి ఎలా డైరెక్ట్ గా అయితే వెళ్ళిపోవచ్చు. ట్రాఫిక్ కూడా కొంచెం ఊర్లో తగ్గుద్ది అనమాట. కానీ ఈ ఊర్లో ఇంకా పెంకుటిల్లు అయితే ఎక్కువే ఉన్నాయన్నమాట. రోడ్డు పక్కన మనకి ఎక్కువ పెంకుటిల్లే కనబడతాయి. ఇదిగోండి చూడండి, మొత్తం ఈ ఊరికి సగానికి పెంకుటిల్లు అయితే ఉన్నాయన్నమాట. కానీ ఆ పెంకుటిల్లు చాలా బాగుంటది, ఎందుకంటే ఎండ రాదు, చల్లగా ఉంటది అనమాట. ఎండాకాలం కూడా చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంటది అనమాట పెంకుటిల్లు. చూడండి ఎక్కడ చూసినా మనకి పెంకుటిల్లు ఉంటాయి అనమాట మాక్సిమం. ఇంకా పెంకుటిల్లు ఇంకా మెయింటైన్ చేయడం అంటే మామూలు విషయం కాదు అది. ఇదిగోండి ఇక్కడ మనకి రైట్ సైడ్ లో టెంపుల్ ఉంటది. ఇదిగోండి చూడండి, పుంతలో ముసలమ్మ గుడి అనమాట. ఈ జంక్షన్ లో ఫేమస్ అనమాట ఆ గుడి. Welcome to Razole. ఇదిగోండి ఇప్పుడు మనం ఎగ్జాక్ట్ గా రాజోల్ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాం. ఇది ఇన్ గేట్ అనమాట. రాజోల్ బస్ స్టాండ్ లోకి వెళ్ళడానికి ఇన్ గేట్, ఇదిగో ఇదేమో అవుట్ గేట్ అనమాట. బస్సులు ఇలాగా బయటకి అయితే వస్తాయి అనమాట రాజోల్ బస్ స్టాండ్ నుంచి. ఇదిగోండి మనం డెస్టినేషన్ బోర్డు అయితే ఉంది. ఇక్కడ నుంచి మన అమలాపురం ఇరవై నాలుగు, యానం యాభై ఆరు కిలోమీటర్లు అయితే చూపిస్తున్నారు ఇంకా మనకి ఇక్కడ నుంచి. ఇదిగోండి ఇది రాజోలు రైతు మార్కెట్ అనమాట. ఎర్లీ మార్నింగ్ త్రీకి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఈ రోడ్ అయితే చాలా బిజీగా అయితే ఉంటుంది అనమాట. మనకి ఈ జంక్షన్ నుంచి మనం లెఫ్ట్ వెళ్తే కనుక ఈతకోట అంటే మన రావులపాలెం బైపాస్ ఉంది కదా, అక్కడికైతే వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడ నుంచి ముప్పై కిలోమీటర్ల డెస్టినేషన్ అది. మనకి ఎలాగ అమలాపురం ఇరవై నాలుగు కిలోమీటర్లు అయితే ఉంది ఇక్కడ నుంచి మనకి. ఇప్పుడు మనం జగ్గన్నపేట జంక్షన్లోకి అయితే ఎంటర్ అవుతుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ నుంచి మనం రైట్ వెళ్తే అమలాపురం వెళ్ళిపోతాం. గన్నవరం అమలాపురం ఇలాగ వెళ్ళాం అనమాట ఇన్నాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఇలా straight bridge, border school bridge చేసిన తర్వాత ఇటు వచ్చేస్తుంది అనమాట. మనకి ఆర్టీసీ బస్ అయితే అటే వెళ్తుంది అనమాట, ఇటు అయితే రాదు. ఓన్లీ ఎక్స్ప్రెస్లో అయితే ఇలాగ వస్తాయి అనమాట ఇటు. మనం ఇప్పుడు ఎంటర్ అయ్యేది వచ్చి నగరం అనమాట. ఇక్కడ ముస్లిమ్స్ అయితే ఎక్కువ ఉంటారు. ఈ పక్కన మనకి గరాచీలు అంటారు కదా, అయితే ఎక్కువ తయారు చేసి అమ్ముతూ ఉంటారు అనమాట. ఇక్కడ మనకి నగరం దాటిన తర్వాత మూడు కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత ఇక్కడ మనకి రైట్ సైడ్ లో తెలుగు రుచులు అని ఉంటుంది. ఇదిగోండి తెలుగు రుచులు, ఆ పెంకుటిల్లు చూసా ఉంది చూసారా, దాంట్లో ఉంటది అనమాట హోటల్. ఇక్కడ నుంచి మనకి రైట్ వెళ్తే బాలాజీ స్వామి టెంపుల్ ఉంటుంది అనమాట, అప్పనపల్లి. ఇక్కడ నుంచి మనం మూడు నాలుగు కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలన్నమాట ఆ టెంపుల్ దగ్గరికి. కానీ నిజంగా konaseema andalu konaseema andalu చూడండి, ఎంత పెద్ద పెంకుటిల్లు ఉన్నాయి చూడండి. ఇంకా మనకి Welcome to border school bridge. ఈ బ్రిడ్జ్ వేయడం వల్ల మనకి ఇంచుమించు ఇప్పుడు పది ఇరవై కిలోమీటర్ల దాకా మనకి కలిసి వచ్చినట్టు అనమాట. ఇన్నాళ్ళు ఈ బ్రిడ్జ్ లేకపోతే ఇంకా చూపించాను చూసారా, అక్కడ నుంచి జంక్షన్ నుంచి అలా గన్నవరం మొత్తం రౌండ్ తిరిగి అయితే వెళ్ళేది అనమాట అమలాపురం. ఇప్పుడు ఇది వేయడం వల్ల షార్ట్ కట్ అయితే అవ్వింది. నెక్స్ట్ టైం కూడా సేవ్ అవుతుంది అనమాట ఈ బ్రిడ్జ్ ఉండడం వల్ల. మనకి అటుపక్కన ఒక బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, అది నరసాపూర్ To కోటిపల్లి బ్రిడ్జ్, అది ఇంకో బ్రిడ్జ్ అనమాట ఇది. మనకి పక్కన కారు వస్తుంది చూడండి, ఆ కారు వేలు వెళ్తే మనకి రావులపాలెం అయితే వెళ్ళిపోతాం. ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ అయితే తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే మనం రావులపాలెం వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి రావులపాలెం మనకి థర్టీ కిలోమీటర్స్ అయితే వస్తుంది అనమాట ఇక్కడ నుంచి. Yes, welcome to Amalapuram. ఇక్కడ నుంచి మనకి లెఫ్ట్ తీసుకుని వెళ్తే ఊళ్ళోకి వెళ్తే మనం అమలాపురం అయితే వెళ్ళిపోతాం. మనం స్ట్రైట్గా అయితే వెళ్ళిపోతాం అన్నమాట. బైపాస్ అయితే కొంచెం మనకి ట్రాఫిక్ అయితే ఏముండదు, స్ట్రైట్గా ఇంకా మనం యానం అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలాగ వెళ్తే కొంచెం ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంటుంది. ఈ బైపాస్ కూడా వేసి మనకి ఎన్నో రోజులు అవ్వట్లేదు, వన్ ఇయర్ అవుతుంది అంతే. వన్ ఇయర్ కంటే ఎక్కువ కూడా అవ్వదన్నమాట. కానీ బైపాస్ చేయడం వల్ల చాలా ప్లస్ అయింది, జనాలు అందరూ కూడా మ్యాక్సిమం ఇటే వెళ్ళిపోతున్నారు అనమాట. బైపాస్ డైరెక్ట్ అనమాట. ఇంక చాలా బాగుంది బైపాస్ అయితే మాత్రం. ఇక్కడ నుంచి మనకి యానం అయితే ముప్పై రెండు, కాకినాడ అయితే అరవై, కత్తిపూడి అయితే వంద కిలోమీటర్లు అయితే చూపిస్తుంది డెస్టినేషన్ మనకి. కుర్రోళ్ళు అయితే గట్టి కష్టపడుతున్నారు, మరి ఏం జాబ్గా మరి. ఇదిగోండి బస్సు వస్తుంది చూసారా, ఈ బస్సు వచ్చిన వేలోకి వెళ్తే మనకి అమలాపురం ఊళ్ళోకి అయితే వెళ్ళిపోతాం అనమాట. మనం ఇదంతా స్కిప్ చేసి అయితే వచ్చాం, కానీ స్కిప్ చేయడం వల్ల కూడా మనకి టైం అయితే సేవ్ అవుద్ది అనమాట. మనకి ఇక్కడ నుంచి ఇంకా పదిహేను కిలోమీటర్లు అయితే డెస్టినేషన్ ఉంది. కాకినాడ ఏమో నలభై మూడు, కత్తిపూడి ఏమో ఎనభై మూడు. ఇది మన రైడ్లో ఫస్ట్ టోల్ గేట్ అయితే టచ్ చేస్తున్నాం మనం. ఇదే మనకి first and last toll gate కూడా. ఇది దాటిందంటే మనకి యానం అనమాట, అన్నంపల్లి టోల్ ప్లాజా ఇది. Welcome to Murmurla. ఇక్కడ నుంచి మనకి యానం గట్టిగా ఎయిట్ కిలోమీటర్స్ అయితే వస్తుంది మనకి. ఇక్కడ ఇదంతా కూడా మనకి సండే వచ్చేటప్పటికి మార్కెట్ అయితే జరుగుతుంది అనమాట. చాలా రష్గా అయితే ఉంటుంది రోడ్డు, బస్సులు కూడా వెళ్ళవు, అంత రష్గా ఉంటుంది అనమాట ఇక్కడ. ఎస్, ఫైనల్లీ మనం అయితే డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాం. యానం అయితే ఎంటర్ అయిపోతున్నాం. ఈ ఆంజనేయ స్వామి స్టాట్యూ అయితే కొత్తగా అయితే ఓపెన్ చేశారనమాట. ఇది హనుమాన్ స్టాట్యూ. ఇదిగోండి ఇదంతా yanam beach రోడ్ అంటారనమాట. మనం అయితే కిందకైతే వెళ్దాం. ఇదంతా బైపాస్, బైపాస్ నుంచి కూడా ఎక్సలెంట్గా అయితే కనబడుతుంది అనమాట బీచ్. ఇక్కడ నుంచి అయితే మనకి రెండు కిలోమీటర్లు అయితే డెస్టినేషన్ చూపిస్తుంది. ఎస్, ఫైనల్లీ మనం అయితే యానం అయితే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడ నుంచి మనం రైట్ వెళ్తే yanam beach రోడ్లోకి వెళ్తాం. ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్తే మనకి కోటిపల్లి రావులపాలెం అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడ నుంచి ఇలాగ మనకి వెళ్తే బీచ్ రోడ్లోకి అయితే వెళ్ళిపోతాం డైరెక్ట్గా. కానీ ఏంటంటే మనం సెంట్రల్ నుంచి అయితే వెళ్దాం, బస్ స్టాండ్ అవన్నీ చూసుకుని అయితే వెళ్దాం. ఇవన్నీ కూడా సాయంత్రం అయితే తీర్థంలాగా ఉంటాయి, ఎందుకంటే యానం అంటే మామూలుగా ఉండదు. సాయంత్రం అయితే మొత్తం రచ్చరంబోల కింద ఉంటుంది అనమాట యానం.
ఇదిగోండి ఈ జంక్షన్ నుంచి మనం లెఫ్ట్ వెళ్తే ద్రాక్షారామం అయితే వెళ్ళిపోతాం. మనం రైట్ తీసుకొని యానం ఊళ్ళకైతే వెళ్ళిపోతాం. పదండి. ఇదిగోండి ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తుంది ఒలి ఎంటర్ప్రైజెస్, అది మా షాపే. ఇప్పుడు మనం ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఆంధ్ర నుంచి యానంలోకి అయితే ఎంటర్ అవుతుంది అనమాట. పాండిచేరికి అయితే ఎంటర్ అయిపోతుంది. ఇక్కడ నుంచి మనకి యానం అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. వైఎస్ఆర్ బొమ్మ దాటిన దగ్గర నుంచి అయితే. ముందైతే అంతా ఆంధ్ర అనమాట. ఇదంతా కూడా మనకి యానంలోకి వస్తుంది అనమాట. యానం రోడ్లు అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంటాయి అనమాట. సూపర్ ఉంటాయి రోడ్లు మాత్రం, చెప్పవసరం లేదు. ఇక్కడ యానంలో పెట్రోల్ ఒకటి, వైన్ ఒకటి రీజనబుల్ రేట్లో తక్కువ రేట్లో వస్తుంది అనమాట. పెట్రోల్ అయితే తొంభై ఐదు రూపాయలు స్టార్టింగ్ అనమాట. తొంభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుద్ది ఇక్కడ. వైన్ అయితే చెప్పవసరం లేదు, ఇంకా అందరికీ తెలిసిందే. ఇక్కడ ఇంచుమించు మనకి ఐదు బంకులు అయితే ఉంటాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు బంకులు అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ పక్క పక్కన ఉంటాయి అనమాట. పక్క పక్కన ఉన్నా సరే చాలా రష్గా అయితే ఉంటాయి అనమాట ఈ బంకులు మొత్తం. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి అయితే వెళ్దాం. ఇది బస్ స్టాండ్ వే అనమాట ఇది. ఇదిగోండి ఇదంతా కూడా యానం బస్ స్టాండ్ అనమాట. కిందేమో బస్ స్టాండ్, పైన ఏమో కాంప్లెక్స్ అనమాట. ఇదిగోండి ఇదేమో ఆపోజిట్ వ్యూ అనమాట. ఇదంతా కాంప్లెక్స్. ఈ కాంప్లెక్స్ ఎందుకు చూపిస్తున్నానంటే ఎవరైనా బై రోడ్డు వస్తే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఫుల్ డీటెయిల్గా ఉండాలని చెప్పి ఈ కాంప్లెక్స్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఈ కాంప్లెక్స్ బయట నుంచి వస్తే మనకి లెఫ్ట్ వెళ్తే బీచ్కి అయితే వెళ్తాం అనమాట. రైట్ వెళ్తే మళ్ళీ బైపాస్లోకి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ వైన్ షాప్ కావాలంటే ఇదిగోండి ఈ పక్కన కూడా ఎదురుగుండా ఇదిగోండి వైన్ షాప్లు, ఇవన్నీ కూడా వైన్ షాప్లే. వైన్ తీసుకొని మనం రిటర్న్ అయితే అయిపోవచ్చు అనమాట. సో అందుకనే ఫుల్ డీటెయిల్గా అయితే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ నుంచి అయితే మనం ఇదిగోండి ఇలాగ వెళ్ళాలి. మనకి ఇదిగోండి ఈ వాల్ మీద ఉన్న చూడండి, ఏ టు జెడ్ అన్ని కూడా యానంలో అయితే ఉంటాయన్నమాట. మొన్న ఫెస్టివల్కి అయితే వేసారనమాట. ఇది టూ ఇయర్స్ బ్యాక్ వేసారనమాట ఇదంతా. కానీ నిజంగా ఎక్సలెంట్, వాళ్ళు మాత్రం ఖాళీగా ఉంచుకుంటే ఎక్సలెంట్గా అయితే వేసారనమాట ఇవన్నీ కూడా. ఇదే వైఎస్ఆర్ స్టేడియం అంటే యానంలోని మొత్తం గేమ్స్, వాకింగ్ అన్ని ఇక్కడే చేస్తారనమాట. మనకి ఇది ఫ్లవర్స్ ఫెస్టివల్ వస్తే మాత్రం మొత్తం ఫ్లవర్స్ అయితే డెకరేషన్ చేసి మొత్తం నింపేస్తారు గ్రౌండ్ అంతా. ఇదిగోండి ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకోవాలన్నమాట. రైట్ తీసుకుంటే మనకి బీచ్కి అయితే వెళ్తాం అనమాట. ఇక్కడ నుంచి మొత్తం బీచ్ అయితే ఎక్సలెంట్ అయితే ఉంటది అనమాట. ఇదిగోండి పక్కన చర్చ్, చర్చ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట. మనకి ఇదిగోండి ఇక్కడ రైట్ సైడ్ చూడండి, ఇక్కడ మనకి reservation counter, railway reservation counter అయితే ఉంటుంది అనమాట.
ఎస్, ఇప్పుడు మనం ఫైనల్గా బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇదిగోండి రాజు బీచ్ వే, ఇక్కడ ఆర్చ్ ఉంటుంది అన్నమాట. ఆర్చ్ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం బీచ్కి అయితే వెళ్ళిపోతాం. ఎస్, ఫైనల్ అయితే మనం బీచ్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. చూడండి ఇదిగోండి షిప్, ఏనుగులు, శివలింగం మీద ఈవినింగ్ అయితే వాటర్ అయితే వస్తుంది అనమాట. ఆ ఏనుగుల నుంచి తొండాల నుంచి వాటర్ అయితే వస్తుంది ఈవినింగ్ టైం. మొత్తానికి ఫైనల్ బీచ్ దగ్గరికి అయితే వచ్చాం మనం.
చాలు సార్, అలా చివరికి వెళ్ళి వచ్చేద్దాం, చివరికి వెళ్ళి వచ్చేద్దాం.
వర్షాలు కాబట్టి వాటర్ కూడా రెడ్గా అయితే ఉంది. ఇక్కడ మనకి బోటింగ్ అయితే ఉంటుంది అనమాట. పర్ పర్సన్కి సిక్స్టీ రూపీస్ ఎయిటీ రూపీస్ తీసుకుంటాడు పర్సన్కి అనమాట. ఇప్పుడు వా వాతావరణం బాగాలేదు కాబట్టి ఇప్పుడైతే క్యాన్సిల్ చేస్తారు ఇది. ఇది చూడండి సింహాలు, నిజంగా ఒక రేంజ్లో అయితే ఉంటుంది అనమాట ఈ బీచ్ రోడ్వే. నిజంగా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది అనమాట. ఇది రిలయన్స్ వాడు కట్టించిన మొత్తం అంతా, ఇదంతా డెవలప్ చేసింది కూడా రిలయన్స్ వాడే అనమాట. మొత్తం చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. సాయంత్రం పూట వస్తే మాత్రం నిజంగా చాలా అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ భరతమాత స్టాచ్యూ మాత్రం ఎక్సలెంట్గా ఉందబ్బా, నిజంగా ఎంత ఎక్సలెంట్ ఉందో అంత ఎక్సలెంట్గా ఉందబ్బా ఇది. ఇదిగోండి ఇక్కడ చూడండి ఫ్రెండ్లీ పోలీస్ పార్క్ అంటే నిజంగా ఫ్రెండ్లీగానే ఉందన్నమాట. ఎక్సలెంట్గా ఉందబ్బా ఇది. ఫ్లవరింగ్ తోటి నిజంగా సూపర్ డెకరేషన్ చేశారనమాట ఇది. ఫైనల్ అయితే మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే, సైనింగ్ ఆఫ్, బాబాయ్, యానాం.